Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు కానీ, పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఏదైనా స్నాక్స్ చేయడానికి కానీ, పెద్దవారు ఎప్పుడు చేసే రొటీన్ స్నాక్స్ కాకుండా స్పెషల్ అండ్ టేస్టీ స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ ఈ స్నాక్ను తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా స్పెషల్ స్టఫింగ్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ అటుకుల కట్లెట్ను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. పోహా కట్లెట్ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు నిండుగా దొడ్డు అటుకులను తీసుకోవాలి. ఈ అటుకుల్లోకి ఒకసారి వాటర్ వేసి శుభ్రంగా కడిగి వాటర్ పూర్తిగా వంపేసుకోవాలి. తర్వాత ఈ బౌల్ నిండా వాటర్ పోసి సుమారుగా 10-15 నిమిషాల పాటు అటుకులను నీళ్ళలో నానబెట్టుకోవాలి. 10 to 15 minutes తర్వాత అటుకులు కంప్లీట్గా ఇలా నాని డబల్ క్వాంటిటీలోకి వస్తాయి. తర్వాత ఇలా అటుకుల్లోని ఎక్సెస్ వాటర్ తీసేయడం కోసం స్టెయినర్లో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఈలోపు స్టఫింగ్ ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి జస్ట్ ఒక టీ స్పూన్ కానీ ఒక టేబుల్ స్పూన్ కానీ ఆయిల్ వేసుకోండి. ఆయిల్లోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, 5-6 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని వేసుకోండి. ఒక క్యారెట్ను తురిమి వేసుకోండి. కరివేపాకు రెమ్మలను కూడా సన్నగా కట్ చేసి వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వీలైనంత సన్నగా వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా గరం మసాలా వేసి కలిపేయండి. తర్వాత ముందుగానే నేను మీడియం సైజు బంగాళదుంపలను ఉడికించుకొని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఈ తురిమిన బంగాళదుంప తురుమును ఇందులోకి వేసి కలుపుతూ జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఈ ఉడికించిన ఆలును ఇలా తురుముకున్నా పర్వాలేదు, లేదా స్మాష్ చేసైనా తీసుకోవచ్చు. ఈ తురిమిన ఆలును వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఒక 2 మినిట్స్ పాటు ఉడికిస్తే ఇలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. జస్ట్ ఇలా 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. మనము స్టఫింగ్ పెట్టి డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చివర్లో కొత్తిమీర తరుగును వేసి ఓసారి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇది పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము అటుకుల ప్రాసెస్ చూద్దాము. పూర్తిగా వాటర్ అంతా వెళ్ళిపోయిన ఈ అటుకులను మరొక బౌల్లోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ 1 టేబుల్ స్పూన్ వరకు ఉంటే వేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో కారం పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత అర టీ స్పూను సాల్ట్, కొంచెం అంత కొత్తిమీర తరుగు సన్నగా కట్ చేసి వేసుకోండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అటుకుల్లో పూర్తిగా కలిసేలా కలిపేయండి. ఇలా అటుకుల్లో మనం ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. తర్వాత బైండింగ్ పర్పస్ కోసం 2 టేబుల్ స్పూన్ల మైదా పిండి, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఒకవేళ మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఇవి ఏమీ లేకపోతే జస్ట్ బియ్యం పిండితో కూడా మనం బైండింగ్ పర్పస్లో వాడచ్చు. చూడండి, ఇలా పిండిని మనము చపాతీ ముద్ద ఏ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకుంటామో ఆ మాదిరిగా సాఫ్ట్గా ఇలా 3-4 మినిట్స్ పాటు నీట్ చేసుకోండి. తర్వాత కంప్లీట్గా చల్లారిన ఆలు ఫ్రైని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము స్టఫింగ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అవుతుంది కాబట్టి వీలైనన్ని బాల్స్ అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత అటుకుల ముద్ద నుంచి ఈ మనము ఆలు మిశ్రమం ఎంత తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో ఈ అటుకుల మిశ్రమాన్ని తీసుకొని ఇలా అరిచేతిలో చిన్న పూరిలా ప్రెస్ చేయండి. మధ్యలో స్టఫింగ్ బాల్ను పెట్టేసుకొని ఎక్కడ కూడా ఈ ఆలు బయటకు రాకుండా కంప్లీట్గా కవర్ అయ్యేలా ఇలా కవర్ చేస్తూ బాల్లా చుట్టేయండి. బాల్లా చుట్టిన తర్వాత జస్ట్ కొంచెం ఇలా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత సైడ్స్కి ఇలా క్రాక్స్ వస్తాయి. మళ్ళీ ఆ క్రాక్స్ను ఇలా మీరు వేల సహాయంతో కంప్లీట్గా కవర్ చేసుకోవాలి. అంతేనండి. ఇలా అన్ని కట్లెట్లను ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనము షాలో ఫ్రై కానీ డీప్ ఫ్రై కానీ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ కట్లెట్స్ని వేసి మంటను టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా కొంచెం ఎక్కువసేపు డీప్ ఫ్రై చేయాలి. అటుకుల మిశ్రమము వేగడానికి, క్రంచీ కావడానికి కాస్త టైం ఎక్కువగా తీసుకుంటుంది. నాకైతే ఇక్కడ 5 to 6 minutes పాటు పట్టింది ఇవి డీప్ ఫ్రై అవ్వడానికి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు మరొక వైపు టర్న్ చేస్తూ ఉండాలి. ఈ టోటల్గా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసి ఈ కలర్లోకి మారి క్రంచీగా అయిన తర్వాతనే స్టెయినర్ సహాయంతో తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీ ఇంట్లో వాళ్ళైతే పెద్దవారు చాలా బోల్డ్ అని కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఎప్పుడు రొటీన్గా మిర్చి బజ్జీ, పకోడీ, ఆలు బజ్జీ అలా కాకుండా ఇలా టేస్టీగా ఉండే ఆలు కట్లెట్ను ట్రై చేయండి.